వస్తుందా? ఈ బ్యాగ్ తీమా ఓపెన్ చేసి పెట్టండి. సివిల్ సప్లైస్ మినిస్టర్ కూడా పెడతాం. తప్పు మీదా మాదా?
చెప్తాను.
మరి ఇలాంటి రైస్ వస్తే మీరెందుకు తీసుకుంటున్నారు? మీ నోటీస్కి ఎందుకు రాలేదు? ఇక్కడ వండేవాళ్ళు మీ నోటీస్కి ఎందుకు రాలేదు? మీరు కంప్లైంట్ చేశారు ఆల్రెడీ?
లేదు మేడం,
మీ దృష్టికే రాలేదు.
మూట్లో ఉంది.
తీసుకురండి, ఓపెన్ చేసి
వేస్ట్ వేస్ట్.
ఇది కూడా అబ్బా గుడ్లు
చేయలేదు.
ఎవరు చేయాలి?
ఒకసారి అట్లా చెదలు బట్టి అంటే మనం రిటర్న్ పంపిస్తాం మేడం.
చేసింది వేస్ట్ కాదు.
ఇలా చేసి వేస్ట్ కొండి కాదు మేడం, అక్కడ కొద్దిగా చెదలు పడుతున్నాయి మేడం కార్నర్లో.
చందన, హరిత,
తను deputation, Haritha madam deputation.
Haritha Madam,
Chanduru madam
చందన ఎక్కడ
Madam transfer వచ్చారు.
ఎంత పోయింది? ఇప్పుడు ఎంత స్టాక్ ఉంది?
తీసుకుని
ఇక్కడ ఎందుకు లేదని అడుగుతున్నా నేను. ఎక్కడ ఉండాలి ఇది?
ఇక్కడే పెట్టాలి మేడం.
నెల రోజుల నుంచి మీరు ఎందుకు ఎంట్రీ చేయలేదు? ఏంటి ప్రిన్సిపాల్ గారు దీని జవాబుదారు ఏంటి?
తీసుకోవాలి మేడం. ఇప్పుడు మంత్ ఎండింగ్ నేను చూసి వస్తాను, తర్వాత
ఇప్పుడు 1 మంత్ అయింది. ఇప్పుడు ఏంటి 31 నుంచి ఎప్పుడు ఎంత వచ్చింది అనేది కూడా లేదు ఈడ.
రెగ్యులర్ దించినా రాదు
రెగ్యులర్ రాసుకుని జేఎన్బి రోజుకు ఒక బాక్స్ లెక్క మనం రోజుకు 15 కేజీలు లెక్క, 15 లీటర్లు అట్లా వేసుకుంటాం.
అవును, 12 కేజీలా? అవును సార్.
ఇక కొన్ని సమయాల్లో ఎంట్రీ చేసింది
అది కూడా మీకు వచ్చింది కూడా జూలై వరకు ఎంట్రీ చేశారు.
బిల్ ఉంది మేడం, ఎంట్రీ చేయలేదు.
ఎంత రాయలేదు, అవుట్పుట్ ఎంత రాలేదు, స్టాక్ రాయలేదు. ఒక రోజు రెండు రోజులు కాదు, 1 మంత్. రావా దీనికి రోగాలు రావా చెప్పండి. కాదు సార్, డ్రింకింగ్ వాటర్ తాగేది పిల్లలు. ఏమండి ఇది ఎవరు రెస్పాన్సిబిలిటీ? మన ఇంట్లో పిల్లలు అయితే మనం ఇలాగే వదిలేస్తామా? కనీసం క్లీన్ చేసాం, బ్లీచింగ్ పౌడర్స్ కడిగితే పోతుంది కదా సార్. ఇది స్కూల్ ఓపెన్ అయినప్పటి నుంచి కూడా కడిగింది లేదు. ఏమంటే కడిగినారా? కడిగితే ఇట్లా ఉంటుందా? పాచి పడుతుందా? తాగాక పిల్లలు నీళ్ళు తాగాక నీళ్ళకి వస్తారు ఇక్కడికి. రోగాలు రామంటే రావా పిల్లలకి? హాస్టల్కి వచ్చారు, కొత్తగా హాస్టల్కి వచ్చారా? మరి హోమ్ సిక్ ఉందా ఏమన్నా? హోమ్ సిక్ బాగుంది కదా, ఇక్కడ ఆడుకుంటున్నారా బాగా? అందరూ చేస్తానా? అందరూ ఆడుతున్నారా? మరి నీ పేరేంటి నాన్న? నీ పేరే నానా? రామ్ రోహిత్. ఏ ఊరు? బోయినపల్లి. ఎన్ని రోజులైంది నువ్వు ఇక్కడికి వచ్చి?
3 months అయిందా? ఓ, క్లాసులు బాగా జరుగుతున్నాయా? బాత్రూమ్లు అన్ని బాగున్నాయా? అలా చెప్పన్నారు వీళ్ళు. నేను చూశాను బాత్రూమ్లు ఏం బాగాలేవు, నీళ్ళు ఎక్కడా రాలేదు. మరి మీకు వస్తున్నాయా ఏమన్నా? ఓకే, మీరు చిన్నపిల్లలు. ఓకే, ఇంకా అంతా బాగుందా? మేడం అర్థమవుతుందా? బాగా అర్థమవుతోంది. మన రాజధాని ఏది? ఓ very good. మన ముఖ్యమంత్రి గారు ఎవరు? మన విద్యాశాఖ మంత్రి ఎవరు? Very good, very good. Okay, బాగున్నారు, బాగా హుషారుగా ఉన్నారు. అన్ని సబ్జెక్టులు జరుగుతున్నాయా? మీకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి నాకు. ఏం లేవా? నన్ను ఎందుకు పంపించారు తెలుసా చంద్రబాబు నాయుడు గారు? మీ స్కూల్స్ అన్ని నన్నే చూసుకోవాలి, పిల్లలంతా బాగున్నారా లేదా, బాగా చదువుతున్నారా, వాళ్ళ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయా అని పంపించారు నాకు. ఓకే, మినిస్టర్ గారికి ఏమో జాగ్రత్త, మరి పిల్లలకి కరెంటు లేదు, లైటు లేదు, మరి పరిస్థితి ఏంటి? మరి లెక్చరర్లు ప్రిన్సిపాల్ అంతా నేను ఇట్లా నడవాలి. మరి
జూనియర్ డాక్టర్
ఓపెన్ చేసి ఏ సబ్జెక్ట్ జరుగుతోంది? తెలుగు. ఏ ఊరంతా ఇక్కడ దగ్గర దగ్గరేనా? నేను ఎవరో తెలుసా మీకు? నా పేరేంటి? నేనెవరు? మరి నేను ఇక్కడ ఎందుకు వచ్చా? అమ్మా, మరి నేనేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే నాకు చెప్తారా? ఏమీ లేదు. చిన్న పిల్లలైతే ఏమీ లేవు అని చెప్తే నేను వినాలి, ఎందుకంటే వాళ్ళకి తెలియదులే అనుకోవాలి. ఏమీ లేదంటే లేదు సార్, పిల్లలంతా హ్యాపీగా ఉన్నారు, వాళ్ళు బాగుందని రాసుకోమన్నారని రాసుకోమంటారా? మీకోసం ప్రతి రూపాయి చంద్రబాబు నాయుడు గారు పంపిస్తారు. మీరు బాగుండాలని, మీ మెయింటెనెన్స్ కోసం, మీ పిల్లలు మీ ఫుడ్ బాగుండాలి, మీ ఎడ్యుకేషన్ బాగుండాలని చంద్రబాబు నాయుడు గారు ప్రతి రూపాయి మీకు పంపిస్తున్నారు. మీరు ఏదైనా మీ సమస్యలు ఉంటే నేను పరిష్కారం చేసే నన్ను ఇక్కడ పంపించారు సార్. మీరు ఓపెన్ గా నాకు చెప్పండి. అందుకే
అంటే అవన్నీ బాగా తక్కువ కదా,
మీరు వెళ్ళి చూస్తే కదండి, మీరు ఎవరైనా చూస్తే కదా అని పోయి తెలిసేది.
డిఫరెన్స్ ఉంది.
ఏం పేరు నీ పేరు?
ఈ వంకాయ.
ఏం చేస్తున్నావు?
డైరెక్ట్.
ఏ క్లాస్?
సెవెంత్.
7. అంతా బాగుందా? క్లాసులు జరుగుతున్నాయా?
Yes ma'am.
ముందు సిక్స్త్ క్లాస్ ఎక్కడ చదివావు?
ఏదండి.
మధ్యాహ్నం భోజనం ఏం తిన్నావు?
పప్పు, అన్నం, రసం.
ఇంకా ఇక్కడ ఈ రూమ్ ఇదేనా?
Yes ma'am.
Night study hours ఎంతసేపు ఉంటుంది?
7 to 9.
Games?
4:30 to 7.
4:30 to 6 a.m.
Box ఎక్కడ?